హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి చామంతి మొక్కల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. మనం కొమ్మల ద్వారా పెంచుకోవాలి అని అన్నా, అలాగే ఎక్కువ మొగ్గలు రావాలి అన్నా, ఎక్కువ పెద్ద సైజులో పుయ్యాలి అన్నా, పెస్ట్ వచ్చినా ఏం చేయాలి అన్నా మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే ఉంటుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే గనక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త రకాల మొక్కల గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. అలాగే రీసెంట్గా ఎర్ర కాగడాల మొక్క గురించి అయితే అప్డేట్ అయితే ఇచ్చానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ మొక్క గురించి తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చానండి, ఒకసారి చూడండి. ముందుగా చామంతి మొక్కల్ని మనం నర్సరీ నుంచి అయితే తీసుకొస్తూ ఉంటాం కదండి. ఫ్లవర్స్ అన్నీ అయిపోయిన తర్వాత మొక్క అనేది చనిపోతుంది, నెక్స్ట్ ఇయర్కి ఉండట్లేదు అని అంటూ ఉంటారండి. దానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈ పువ్వులు అనేవి ఇలానే ఉంచేయడం అన్నమాట. అంటే హార్వెస్ట్ చేయకపోవడం. పువ్వులన్నీ అలానే ఉంచేసాము అంటే పువ్వులు ఎండిపోతాయి, మొక్క కూడా ఎండిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకని మీరు ఎప్పటికప్పుడు పువ్వులు అనేవి కొన్ని రోజుల తర్వాత అయినా, పోనీ ఎండిపోయిన తర్వాత అయినా కానీ హార్వెస్ట్ అయితే చేసేసేయండి. అంటే ప్రూనింగ్ అయితే చేసేసేయండి. మీరు ఎప్పుడైతే ప్రూన్ చేసుకుంటారో అప్పుడే కొత్త కొమ్మలు అనేవి వస్తూ ఉంటాయండి. ఆ కొమ్మలు వచ్చిన వాటిని మనం కటింగ్స్ ద్వారా నెక్స్ట్ ఇయర్కి మనం గ్రో చేసుకోవాలి అన్నమాట. అలా కొమ్మలతో పెంచుకుంటే గనక మొక్క అనేది హెల్దీగా ఉంటుంది, పువ్వులు కూడా బాగా వస్తాయండి. ఆ మొక్క ఇప్పుడు ఫ్లవర్స్ వచ్చాయి చూసారా, ఈ మొక్కే మళ్ళీ పుయ్యాలంటే కొంచెం కష్టమే అన్నమాట. మనం బేబీ ప్లాంట్స్ అనేవి ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. కొమ్మలతో పెంచడం కూడా చాలా చాలా ఈజీ అండి. మనం లేత కొమ్మలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే వేర్లు అనేవి వస్తాయి అన్నమాట. మనకి పువ్వులు పూసేసిన కొమ్మలు ఉంటాయి చూసారా, ఈ కొమ్మలకి వేర్లు అయితే రావు అండి. ఓన్లీ లేతగా ఉన్న కొమ్మలు మాత్రమే వస్తాయి. ఫస్ట్ టైం కనుక మీరు ట్రై చేయాలి అని అనుకుంటే ఇసుకలో అయితే ట్రై చేయండి, చాలా బాగా తొందరగా అనేవి వేర్లు అనేవి వచ్చేస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి పాట్ సైజ్ అన్నమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు పెద్ద పెద్ద పాట్స్లో పెట్టేయాలి అప్పుడే పువ్వులు బాగా పూస్తాయి అని అండి. కానీ కాదనమాట. మీరు టూ లీటర్ వాటర్ బాటిల్స్ ఉంటాయి చూసారా, అందులో వేసుకున్నా కానీ చామంతి పూలు అనేవి పూస్తూనే ఉంటాయండి. మీరు చూసారు కదా ఈ పాట్ సైజ్ అనేది ఎంత ఉందో. అందులో సాయిల్ కూడా చూడండి సకానికి మాత్రమే ఉంది, కానీ మొగ్గలు చూసారా ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఇలా చిన్న చిన్న పాట్స్లో వేసుకున్నా కానీ చామంతి మొక్కలు అయితే పూస్తాయి అన్నమాట, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ సాయిల్ మిక్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్లయితే చూసుకోండి. మీరు పాట్స్లో పెంచుకునేటప్పుడు ఏంటి అంటే అడుగు భాగంలో మీ దగ్గర కిచెన్ వేస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్, లేదా ఇసుక ఒక టెన్ పర్సెంటేజ్, లేదంటే వర్మీ కంపోస్ట్, ఇవన్నీ మట్టిలో కలుపుకుని అయితే పెట్టుకోవాలి. మీ దగ్గర ఇవేమీ కనుక లేదు అని అనుకుంటే ఒక పని చేయండి, కిచెన్ వేస్ట్ ఏదైతే ఉంటుందో అంటే ఉల్లిపాయ తొక్కులు కానీ, కూరగాయల తుక్కు కానీ, పండ్ల తుక్కు కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, అవన్నీ అడుగు భాగంలో వేసేసి పైన అయితే మట్టి అనేది వేసేసి అప్పుడు మొక్కను వేసుకోండి. మీరు నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్క అయినా సరే అలానే అయితే పెట్టుకోండి. లేదు క్లారిటీగా చూడాలి అని అనుకుంటే కనుక కొత్తగా చామంతి మొక్కను తీసుకునే వాళ్ళు ఎలా వేసుకోవాలి అనేది దాన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఇన్ని మొగ్గలు రావడానికి రీజన్ ఏంటి అనేది కూడా చెప్తాను అండి. ఇన్ని పువ్వులు పుయ్యాలి అంటే కూడా మనం ఒక పని చేయాలి అన్నమాట. మొక్కని వేసిన తర్వాత మీరు హెల్తీగా గ్రో అయిపోతుంది అని చెప్పి అలానే వదిలేస్తారండి. అప్పుడు ఒక్క కొమ్మే ఉండి నాలుగు పువ్వులే పోస్తాయి అన్నమాట. అలా కాకుండా ప్రూనింగ్ అనేది చేసుకోవాలి అండి. మీరు ఎప్పుడైతే పించింగ్ చేస్తారో అక్కడి నుంచి డబల్ బ్రాంచెస్ అనేవి వస్తాయి. మళ్ళీ పించింగ్ చేస్తారు కదండి, మళ్ళీ అక్కడి నుంచి అలా కొమ్మలు అనేవి ఎక్కువగా అయినప్పుడు మొగ్గలు అనేవి ఎక్కువగా వస్తాయి, పువ్వులు అనేవి ఎక్కువగా ఉంటాయి. లేదు అలా కాకుండా మీరు హెల్తీగా పెరిగిపోతుంది కదా అని మొక్క అలానే ఉంచేస్తే తక్కువ మొగ్గలు వస్తాయండి. ప్రూనింగ్ ఎప్పుడైతే చేస్తామో మనకి ఎక్కువ కొమ్మలు వచ్చి ఎక్కువగా పువ్వులు అనేవి వస్తూ ఉంటాయి. ఇది కూడా ఒక టిప్ అన్నమాట. అలాగే వీటి పెస్ట్ విషయానికి వచ్చేటప్పటికి పేను అయితే పడుతుందండి. మీకు ప్రీవియస్ వీడియోలో కూడా షేర్ చేశాను అనమాట. పేను పడితే ఎలాంటి సొల్యూషన్స్ అనేది ఇవ్వాలి అనేది. మీ దగ్గర నీమ్ ఆయిల్ అనేది ఉంది అంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేసేసుకోవచ్చు. కానీ అలా కాకుండా రూపాయి ఖర్చు లేకుండా మనం పోగొట్టుకోవాలి అంటే ఇంట్లో బూడిద అనేది ఉంటుంది కదండి, ఆ బూడిద అనేది మొత్తం మొక్క మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా చల్లేసుకోవాలి అన్నమాట. అప్పుడు మనకి తొందరగానే రిమూవ్ అవుతుంది. అలా వారానికి రెండు సార్లు కానీ బూడిద చల్లామంటే పేను కూడా పోతుందండి. ప్రీవియస్ వీడియోలో ఈ మొక్కకి పేను అనేది పట్టిందనమాట. మనం బూడిద చల్లిన తర్వాత చూసారు కదండి, అప్పుడైతే మొగ్గలు ఉన్నాయి. ఇప్పుడు మొగ్గలు పువ్వులన్నీ విచ్చుకున్నాయి కదా, పేను అస్సలు లేదనమాట. ఈ మొక్కకైతే బూడిద చల్లిన తర్వాత పేను అయితే మొత్తం రిమూవ్ అయ్యిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వచ్చిన ప్రతి మొగ్గ కూడా పూర్తిగా విచ్చుకోకపోవడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే మొగ్గలు అనేవి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా, ఒక్కొక్క పువ్వు అనేది పూర్తిగా విచ్చుకోకపోవడం అనేది జరుగుతూ ఉంటుందండి. దేనికి అంటే మనం ఇచ్చే ఫుడ్ అన్నమాట. మనం ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదండి, ఆర్గానిక్గా ఇవ్వచ్చు, లేదంటే కెమికల్గా కూడా ఇవ్వచ్చు అండి. మీరు కెమికల్గా ఇవ్వాలి అనుకుంటే ఎన్పీకే నైన్టీన్ నైంటీ నైన్ ఆ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు.
లేదు ఆర్గానిక్గా ఇవ్వాలి అనుకుంటే ఆనియన్ పీల్స్ వాటర్ అయితే ఇవ్వచ్చండి. అంటే ఉల్లి పొట్టు ఉంటుంది కదా, దాన్ని నానబెట్టేసి ఒక టూ డేస్ పాటు ఉంచేసి మనం ఆ మొక్కకైతే ఇచ్చుకుంటే ఫ్లవర్స్ అనేవి బాగా పూస్తాయి, మంచి కలర్లో కూడా వస్తాయండి. అలాగే ఇంకొకటి, వచ్చిన ప్రతి పువ్వు కూడా బాగా విచ్చుకోవాలి అంటే పొటాషియం ఉండాలి అండి. బనానా fertilizer అనేది యూజ్ చేయడం వల్ల చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఏం లేదండి, అరటిపళ్ళు బాగా ముగ్గిపోయిన అరటిపళ్ళు ఉంటాయి కదా, అరటిపళ్ళు అలాగే బెల్లం కలిపేసి ఒక పది రోజులు అలానే ఉంచేసేయాలండి. అలానే ఉంచేసిన తర్వాత అది వాటర్లో కలిపి ఈ మొక్కలకు కనుక ఇచ్చామంటే ప్రతి పువ్వు కూడా మంచిగా విచ్చుకుంటుందండి. తప్పకుండా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. అలాగే ఇంకొక విషయం అండి, అన్నిటికంటే మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే సన్లైట్ అనేది తగిలే ప్లేస్లో మొక్కలను అయితే ఉంచుకోవడానికి ట్రై చేయండి. మీరు పాట్స్లో పెంచుకుంటారు కాబట్టి ప్లేస్ అయితే చేంజ్ చేయొచ్చు, కొంచెం సన్లైట్ వచ్చే ప్లేస్లో అయితే ఉంచుకోండి. అలాగే ఓవర్ వాటరింగ్ అనేది ఎప్పుడూ ఇవ్వకండి. మీరు వాటర్ అనేది చెక్ చేసుకోండి, మట్టి అనేది డ్రై అయిపోయింది అని అన్నప్పుడు మీరు వాటర్ అనేది ఇచ్చుకోవాలి అన్నమాట. అలాగే ఇంకొక విషయం అండి, వాటర్ పోసేటప్పుడు మీరు మొక్క పైనుంచి వర్షం వచ్చినట్లుగా పోయకూడదు అనమాట. చామంతి మొక్కలకి ఎప్పుడూ కూడా ఓన్లీ మొదలు ఏదైతే ఉందో అక్కడ మాత్రమే వాటర్ అనేది చూసుకుని ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే వర్షం పడినట్లుగా మనం వాటర్ అనేది మొక్క మీద పోసేస్తే కనుక ఆకులు అనేవి కుళ్ళిపోయి మొక్క కూడా కుళ్ళిపోయి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని వాటర్ ఎప్పుడూ కూడా మొక్క మొదలు మాత్రమే ఇవ్వడానికి ట్రై చేయండి. సో చూసారు కదండి, ఈ చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి పాటిస్తే మీరు ఒక్కసారి చామంతి మొక్కని ఇంటికి తెచ్చిపెట్టుకుంటే కొన్ని సంవత్సరాల పాటు మొక్క అనేది అలా పూస్తూనే ఉంటుంది అన్నమాట. ఎప్పుడు కూడా ఆ రేర్ వెరైటీ మీ ఇంట్లో ఉంటూనే ఉంటుంది ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి పాటించడం వల్ల. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చామంతి మొక్కల గురించి ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.
మీకు.
మీకు ఏ కలర్ చామంతి మొక్క అనేది ఇష్టమో కూడా నాకైతే తెలియజేయడం మాత్రం మర్చిపోకండి.